అండ్ ఇదిగోండి మన ఫ్రెండ్స్ అందరు ఇక్కడికి వచ్చేసారు. ఏమైంది ఇక్కడ శరత్? ఈ వేలికి ఏమైంది నీకు?
హ్యాపీ డెంట్ వైట్ పళ్ళ పగించి చెయ్యొక మంచి.
వీడియోని తర్వాత ముందు కూడా చూడండి, మీకు తెలిసిద్ది శరత్ ఏంటి అసలు. దీంతో మీకు కొంచెం ఐడియా వచ్చి ఉంటుంది శరత్ ఏంటి. హ్యామర్ కూడా తీసేసాడు. బా బా బా.
ఏదో తేడాగా ఉందేంటి?
హలో ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ ఈవినింగ్ అండ్ మళ్ళీ నా ఛానల్కి మీకు స్వాగతం. అండ్ ఇప్పుడు సాయంత్రం అనేది చూడండి 7:15 టైం అయింది. ఇప్పుడు నేను అనేది జస్ట్ ఒకసారి బయటికి వెళ్తున్నాను, ఎందుకంటే నాకు కొన్ని సామాన్లు అంటే ఇంట్లో పాలు అయిపోయింది, అది పాలు తీసుకోవడానికి వెళ్తున్నాను. జనరల్గా ఏంటంటే నిషాకి రోజు రాత్రిపూట అనేది పాలు అవసరం. పడుకునే ముందు నార్మల్గా ప్రెగ్నెన్సీ టైంలో అనేది పాలు పెట్టాలి లేడీస్కి, చాలా మంచిది అది చెప్పాలంటే. ఇంకో విషయం ఏంటంటే తనకి అర్ధరాత్రి పూట కానీ పొద్దున్నే 4ంటికి 4:30కి ఆ టైంకి తనకి మళ్ళీ ఆకలేసిద్ది. సో ఆ టైంకి తను ఏం చేసిద్ది అంటే మిల్క్, చాకోస్, మూస్లీ అవన్నీ కలిపేసి తింటుంది, జస్ట్ స్టమక్ ఫీలింగ్ కోసం. కానీ చెప్పాలంటే మిల్క్ అండ్ మూస్లీ కూడా చాలా మంచిది హెల్త్కి. మామూలుగానే మాకేంటంటే పాలు డైలీ వస్తుంది, కంట్రీ డిలైట్ నుంచి మేము ఆర్డర్ చేస్తాం, రోజు పొద్దున వస్తుంది. కానీ ఇవాళ అనేది మనకి పొద్దున అనేది పాలు రాలేదు. సో అందుకనే ఏంటంటే ఇంట్లో పాలు లేదు ఇప్పుడు, అందుకని ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నాను కొనడానికి. సో ఇప్పుడు నేను వచ్చేసాను ఇక్కడికి, పాల ప్యాకెట్ తీసేసుకుందాం, దాంతోపాటు కూల్ డ్రింక్ కూడా కావాలి. సో కూల్ డ్రింక్ కూడా తీసేసుకుందాం. 2 పాల ప్యాకెట్, థమ్స్ అప్ అండ్ అలాగే పాల ప్యాకెట్ రెండు తీసేసుకుందాం. అండ్ ఇదిగోండి మన ఫ్రెండ్స్ అందరు ఇక్కడికి వచ్చేసారు. ఇవాళ స్టోరీ మొత్తం శరత్ మీద ఉంటుంది. సో శరత్ని ఫోకస్ చేద్దాం ఇవాళ. మన ఫ్రెండ్స్ అందరూ ఇంట్లో వచ్చేసారు. కివి welcome చేసింది, గుడ్ గర్ల్ కివి. మామూలుగా అరుస్తూ ఉండదు.
వద్దు
సో గైస్ ఇవాళ నేను గైస్ ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాము శరత్ గురించి.
వద్దు వద్దు, అదొద్దు అదొద్దు, అనవసరంగా చూపించా.
ఫస్ట్ శరత్ చూడండి, అసలు మొత్తం చెప్పే ముందు కానీ శరత్ వేలు చూడండి. ఏమైంది ఇక్కడ శరత్? ఈ వేలుకి ఏమైంది నీకు?
హ్యాపీ డెంట్ వైట్ పళ్ళ పగించి చెయ్యొక మంచి.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
మోటార్కి వచ్చిన తిప్పలు బ్రో ఇవి.
మోటార్కి వచ్చిన అసలు చెప్పాలంటే శరత్ అనేది ఒక ఏంటి ఎమోషనా? ఎమోషన్ ఏంటి?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
లూజ్ మోషన్. చెప్పు నీ గురించి చెప్పు ఫస్ట్, నీ డీటెయిల్ నీ గురించి చెప్పు.
ఏం చెప్పాను బ్రో?
హాయ్, నేను శరత్, 9వ తరగతి చదువుతున్నాను. ఈ రోజు నేను
డిగ్రీ చేశాను.
ఓకే, నేను మీకు చెప్తాను శరత్ ఇవాళ ఏంటంటే, వద్దులే నేను చెప్పను, తర్వాత మీకు చూపిస్తాను. ఈ వీడియోని తర్వాత ముందు కూడా చూడండి, మీకు తెలిసిద్ది శరత్ ఏంటి అసలు. సో శరత్ ఇప్పుడు అనేది వాడు కిట్ మొత్తం ఓపెన్ చేస్తున్నాడు. దీంతో మీకు కొంచెం ఐడియా వచ్చి ఉంటుంది శరత్ ఏంటి. హ్యామర్ కూడా తీసేసాడు. బా బా బా.
ఏదో తేడాగా ఉందేంటి?
కాదు గురు,
ఇంకేం తీస్తావు?
ఏంటి క్లాంపులు తీసావు, అన్నీ తీస్తున్నావు. ఏం చెప్తున్నా చెప్పు.
ఏంటి డిమాండ్ చేస్తున్నాడు అన్ని?
చెప్పు, నువ్వు బ్లాగ్లో చెప్తే నేను నీకు ఇస్తా.
నేను చెప్పను, అవసరం లేదు అయితే నాకు.
సో ఇప్పుడు నేను మీకు శరత్ గురించి చెప్తాను. శరత్ అనేది నా స్కూలింగ్ టైం నుంచి ఫ్రెండ్. అండ్ అలాగే మన గ్రూప్ మొత్తం ఇదిగోండి, రోహిల్ ఇక్కడ ఉన్నాడు అండ్ శరత్ ఇక్కడ ఉన్నాడు అండ్ అలాగే Sureen and Prabhu. So Prabhu, Sureen are friends. అలాగే ప్రభుతో పరిచయం అలాగే అయింది నాకు. అండ్ శరత్ అనేది మంచి ఏసీ మెకానిక్, ఏసీ అన్ని ఏసీ పనులు అన్నీ చేస్తాడు. మీకు నంబర్ కావాలంటే కింద లింక్లో ఉంది, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా. మీకు నంబర్ కావాలంటే డిస్క్రిప్షన్లో కింద మెన్షన్ చేస్తున్నాను శరత్ గారిది. మీకు ఏదైనా ఏసీ రిపేర్ ఉంటే విజయవాడలో శరత్ని కాంటాక్ట్ చేయొచ్చు.
శరత్ గారు
అరే శరత్ ఓకేనా?
Promo code
promo code ఏదైనా ఉంటే చెప్పు.
Himanshu Peswani, don't lift the call.
Himanshu Peswani don't lift the call promo code అండి. మీరు ఈ ప్రోమో కోడ్ వాడితే ఎంత పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తావు?
35%.
5% బ్రో చాలు బ్రో. ఎందుకు 5% డిస్కౌంట్ ఇస్తాడు మీకు కావాలంటే.
కాదు, 5 to 10% depends on the work అని చెప్పు.
5 to 10% depends. అరే అన్నీ మనమే చెప్తారా, వాడెందుకు ఇంకా. గైస్ ఫైనల్లీ అనేది మన ఏసీ అనేది రిపేర్ అయిపోయింది. శరత్ అనేది ఏసీ రిపేర్ చేశాడు మన శరత్. ఇదిగోండి
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 555555కి SMS చేయండి. Please vote for me. Thank you.
Remote పట్టుకున్నాడు. ఆహా చల్ల గాలేస్తుంది నిజంగానే ఇక్కడ. ఆ ఏసీ ప్రశాంతంగా సైలెంట్ అయిపోయింది.
సో గైజ్, అయితే ఇప్పుడు అనేది రాత్రికి 12:30 టైం అయింది. చెప్పాలంటే ఇది కూడా టైం, ఇది పనిచేయట్లేదు, ఆగిపోయింది 8ంటికి. ఓ బ్యాటరీ అయిపోయినట్టుంది నా క్లాక్లో. అండ్ అలాగే సరే చెప్పాలంటే ఏసీ మాత్రం రిపేర్ అయిపోయి చాలా అంటే చాలా సూపర్ ఉంది. ఏం కూలింగ్ ఇస్తుంది అంటే ఇప్పుడేమో కొత్త ఏసీలా ఉంది. అసలు నా ఉన్న ఏసీ ఇంకో రూమ్లో ఉన్న ఏసీ కంటే ఇప్పుడు ఈ ఏసీ అనేది ఇంకా బాగా కూలింగ్ ఇస్తుంది అండ్ చాలా బాగా వర్క్ చేస్తుంది. శరత్ ఎంత మంచి పని చేశాడంటే నిజంగానే. ఇంత ముందు కూడా నేనేం చేశానంటే ఇద్దరు మెకానిక్స్ని పిలిచాను, వాళ్ళు నా ఏసీ చూశారు, రిపేర్ చేశారు, వాళ్ళకి ఫాల్ట్ అర్థం కాల. నాకు ఎప్పుడు P3 అనేది ఒక ఎర్రర్ చూపించేది, దానివల్ల కూలింగ్ ఆగిపోయేది, కూలింగే రాదు. ఫస్ట్గా ఏమనుకున్నానంటే గ్యాస్ అయిపోయింది అనుకున్నాను, కానీ గ్యాస్ బాగానే ఉంది దాంట్లో. దాని తర్వాత ఇంకో మెకానిక్ వచ్చి ఏదేదో చూశాడు, ఏదేదో అన్నాడు. అండ్ చెప్పాలంటే శరత్ అనేది చాలా మంచి పని చేశాడు. అంటే తను వర్క్ విషయంలో చెప్పాలంటే చాలా నీట్గా డీసెన్సీగా చేశాడు. శరత్ నిజంగానే. నాకేమో రోహిల్ చెప్పాడు అసలు చెప్పాలంటే శరత్ గురించి, శరత్ ఏసీ రిపేర్ సర్వీస్ అన్నీ చేస్తాడని. నాకు చాలా లేట్గా తెలిసింది. నేను అన్నాను ఒకవేళ శరత్ ఏసీ రిపేర్ చేస్తారు, సర్వీస్ చేస్తాడంటే మంచిది కదా, నా ఎలాగో ఏసీ పాడైపోయింది, సో శరత్ నా ఏసీ రిపేర్ చేస్తాడంటే అప్పుడు శరత్ కాల్ చేసి శరత్ని అడిగాము, అరే శరత్ ఏసీ రిపేర్ చేస్తాడంటే చేస్తా అన్నాడు. తర్వాత శరత్ వచ్చాడు, చెక్ చేశాడు. అండ్ దాని తర్వాత ఇప్పుడు ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది.
నిజంగానే తక్కువ ప్రైస్లో బాగా మంచి సర్వీస్ చేశాడు. అండ్ సర్వీస్ చేసినప్పుడు కూడా నాకు కొన్ని చెప్పాడు కూడా, బయట సర్వీస్ వాళ్ళు ఎలా ఉంటారు అనేది. చాలా మోసం చేస్తారు. ఎలా ఎలా మోసం చేస్తారంటే గ్యాస్ ఉంటుంది దాని లోపల ఏసీలో, బట్ స్టిల్ వాళ్ళు ఏమంటారంటే గ్యాస్ తగ్గిపోయిందండి, లీక్ అయిపోయింది ఏదేదో అనేసి లైట్గా గ్యాస్ రీఫిల్లింగ్ చేస్తారు. రీఫిల్లింగ్ చేస్తే దానికి ఒక మనకి 3-4 వేలు తీసేసుకుంటారు. కానీ చెప్పాలంటే వాళ్ళకి సంపాదించే అదొక టెక్నిక్. అది ఫ్రెండ్ కాబట్టి మనకి అన్నీ చెప్పాడు. లేదంటే ఒక సర్వీస్ వాడు వచ్చి సర్వీస్ చేసేవాడిలా ఉంటే వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు ఎప్పుడు డబ్బుల గురించి ఆలోచిస్తారు. ఎప్పుడు మనకు ఒక ఛాన్స్ దొరికితే మనం అప్పుడు డబ్బులు తీసేసుకుందాం అంటే లాగేద్దాం, ఏదో ఒక విధంగా ఆలోచించేసి డబ్బులు లాగుదామని ట్రై చేస్తారు. మనకి ఎలాగో కస్టమర్స్ అనేది స్ప్లిట్ ఏసీస్ గురించి పెద్దగా ఐడియా ఉండదు. నేనేంటి ఎవరికైనా ఐడియా ఉండదు. 99% ఒకవేళ ఎలక్ట్రానిక్స్ గురించి ఐడియా ఉంటే ఓకే కరెక్ట్ బాగానే ఉంటుంది. లేదంటే ఐడియా ఉండదు, మనకి ఏం తెలీదు. వాళ్ళు ఏమంటారో మనకి అప్పుడు మనం ఆ మాట మీద నమ్మేసి ఇంకా ఏసీ అనేది రిపేర్ చేయించేస్తాం. సో వాళ్ళు ఏం చేస్తారు, మమ్మల్ని అనేది మిస్యూజ్ చేస్తారు. అప్పుడు వాళ్ళు ఏంటి ఒక ఛాన్స్ కోసం వెయిట్ చేస్తారు. ఓకే వాళ్ళకి ఏం తెలియదు కదా, మనం అన్ని రిపేర్ గురించి చెప్పేస్తే ఆ రిపేర్లన్నీ చేయించుకుంటూ ఉంటారు, అలాగే మనం డబ్బులు కూడా తీసేసుకోవచ్చని వాళ్ళు ఏదో ప్లాన్లో వేసుకుంటారు. కానీ మన ఫ్రెండ్ కాబట్టి సరిపోయింది. అసలు నిజం చెప్పాలంటే ఏసీ అనేది ఇంతకుముందు నేను 2 సార్లు చేయించాను, కానీ స్టిల్ అది రిపేర్ అవ్వలేదు. నాకు కోపం వచ్చేసింది. ఒక పాయింట్ దాకే నేను దాన్ని బేర్ చేయగలిగాను. అరే ఏసీని పడేద్దాం, కొత్త ఏసీ తీసేసుకుందాం అని అనుకున్నాను. సో నేను ఒక అది 2-3 నెలల నుండి ఇంకా నేను డూడల్ రూమ్లో పడుకుంటున్నాను. లేదంటే నేను ఎప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోనే పడుకునేవాడిని. అప్పుడు నేనేం చేశాను, ఈ రూమ్కి వేరే రూమ్కి షిఫ్ట్ అయిపోయి రోజు ఆ రూమ్ రోజు రాత్రి అనేది ఈ రూమ్లో పడుకుంటున్నాను నేను. కానీ ఇప్పుడు ఫైనల్గా ఏసీ రిపేర్ అయిపోయింది. కాసేపటి నుండి పడుకొని ఉన్నాను. చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంది ఇప్పుడు రూమ్లో. ఏసీ అనేది కూడా కొత్తగా అయిపోయింది, అసలు ఏ సౌండ్ రావట్లా. అంటే అసలు కొత్త ఏసీలా మారిపోయింది మొత్తం చెప్పాలంటే. ఆ కూలింగ్, ఆ సౌండ్ కూడా లేదు. ఎంత బాగుందంటే నిజంగానే బాగా నిద్ర వస్తుంది. ఓకే, అయితే లాస్ట్ ఇప్పుడు పడుకునే ముందు ఏసీ గురించి అయితే వదిలేయండి. ఇంకో విషయం నేను మీకు చెప్తున్నాను. ఇవాళ అనేది మధ్యాహ్నం ఏం జరిగిందంటే విజయవాడలో షర్మిల గారు అనేది ఏదో ధర్నా కోసం వచ్చారు, చేశారు విజయవాడలో. అప్పుడు ఆ టైంలో నేను జస్ట్ ఒక ఆ రోడ్లో క్రాస్ అవుతుంటే నేను చూశాను, తనేమో కార్లో వచ్చారు. తన కార్ నాకు తెలుసు, డిఫెండర్ కార్ వాళ్ళది. సో ఆ కార్ చూసిన తర్వాత నేను అనుకున్నాను, అరే ఇదేంటి షర్మిల గారు ఇక్కడ వచ్చారేంటి అని అనుకున్నాను. అప్పుడు నేను బండి ఆపేసి చూస్తే నిజంగానే షర్మిల గారు ఉన్నారు అక్కడ. అండ్ వాళ్ళతో పాటు నేను ఇవాళ ఫోటో కూడా దిగాను. సో ఇది ఫోటో చూశారు కదా, చాలా బాగా అనిపించింది. అంటే వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే సమ్ పాలిటిక్స్ ఉంటాయిలే, మనకేముంటాయి అవన్నీ మనకు సంబంధం లేదు. బట్ ఫోటో దిగాను, బాగుంది. అండ్ నాకు కొన్ని వీడియోస్ ఉన్నాయి ఇంతకుముందు వీడియోస్లో, మనుషులు ఏమనుకుంటున్నారంటే నేను పెయిడ్, మేబీ నేను ఒక ఏదో పాలిటిక్స్లో ఇన్వాల్వ్డ్ ఉన్నాను అనుకుంటున్నారు. నేను ఏ పాలిటిక్స్లో ఇన్వాల్వ్డ్ లేను, అది ముందు మీకు అందరు క్లారిటీ చేసేస్తున్నాను. నాకు ఏ పాలిటిక్స్కి సంబంధం లేదు. ఉన్న దాని మీద నేను చూసి ఇంకా మాట్లాడతాను, అంతేగాని నేను ఏ పాలిటిక్స్లో అయితే నేను ఎవరిని కలిసి నాకు ఏదైనా డబ్బులు ఇస్తున్నారు, నేను నా ఛానల్ వాళ్ళ వల్ల రన్ అవుతుంది అనేది అలాంటి ఏం లేదు. కొన్ని కమెంట్స్ వచ్చినాయి ప్రీవియస్ వీడియోస్, పాత వీడియోస్లో చూస్తుంటే ఆ వీడియోస్లో కింద కమెంట్ సెక్షన్స్లో నాకు కమెంట్ చేశారు, నేను టీడీపీ తరపు నుండి పెయిడ్ అని, వాళ్ళు నాకు డబ్బులు కడుతున్నారు నా ఛానల్ కానీ అలా అలా అని ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ అలాంటిది ఏం లేదు. చూడండి, క్లియర్గా చెప్తున్నాను, నేను ఒక lifestylevlogger. నేను నా గురించి చూపిస్తాను, నేను ఏం చేసినాను అనేది నేను మీకు చూపిస్తాను. నేను నా పని అంతవరకే. కానీ నాకు ఏదైనా ఇంట్రెస్టింగ్గా ఏదైనా టాపిక్ ఉంటే, లేదంటే నేను ఏదైనా చేస్తుంటే దాని మీద నేను చూపిస్తాను. కానీ నేను ఎవరి దగ్గర అనేది నేను ఈ పార్టీ ఆ పార్టీ అనేది లేదు. చూడండి, నా ఛానల్ ఏ పాలిటిక్స్ అనేది ఎలా ఏ తరపు పాలిటిక్స్ తరపు వైపు అనేది నేను ఏం ప్రమోట్ చేయను. కానీ జస్ట్ నేను వెళ్ళాను కూడా ఇంతకుముందు టీడీపీ ఈవెంట్కి వెళ్ళాను. అది ఏంటి వాళ్ళది ఇప్పుడు గెలిచారు, మా పక్కనే టీడీపీ ఆఫీస్ కాబట్టి జస్ట్ అక్కడ వెళ్ళి నేను వీడియో రికార్డ్ చేశాను, అంతేగాని నేను టీడీపీతో కలుసున్నాను అనేది అలాంటి ఏం లేదు. సో ప్లీజ్ దయచేసి మీరు అలా ఏం అనుకోమాకండి, మనసులో పెట్టుకోమాకండి నేను ఏ పాలిటిక్స్లో నేను ఇన్వాల్వ్డ్ ఉన్నానని, అలాంటిది ఏం లేదు. అండ్ చాలామంది నన్ను ప్రేమిస్తున్నారు, నా ఛానల్ని, నా వీడియోస్ని చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు నా వీడియోని. Thank you very much. మిమ్మల్ని అందరినీ thank you చెప్తున్నాను. అలాగే ప్లీజ్ మీరందరూ నా వీడియోని షేర్ చేయించండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం వ్యూవర్స్ అయితే తప్పకుండా నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. సో గైస్, ఇవాళ బ్లాగ్ అనేది ఇక్కడే ఒకడతాను. I say please do like, share and subscribe to my channel. Thank you all for watching. Take care, good night, love you all. కొత్త రోజు కొత్త వీడియోతో ఇలాగే మళ్ళీ మనం రేపు కలుద్దాం.